ఒకటి. కనుక ఇప్పుడు మీరు క్రీస్తులోకి వచ్చారు కదా, క్రీస్తులోకి వచ్చిన మీరు ఏకముగా ఉండటం, ఐక్యంగా ఉండటం, ఒక్కటిగా ఉండటం అన్నది ఏదైతే ఉందో దాని మీదనే మీరు మనసు పెట్టండి, అదే దేవుడు కోరుకునేది అని మొదటి రెండు మూడు అధ్యాయాల్లో చెప్పి నాలుగో అధ్యాయానికి వచ్చేటప్పటికి రాత్రి మనం చదువుకున్నాం, మళ్ళీ ఇప్పుడు చదువుకుందాం. నాలుగు నాలుగో అధ్యాయానికి వచ్చేటప్పటికి మొదటి వచనంలో, నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు, దేవుడు కలిగించు ఐక్యతను కాపాడు. ఈరోజు నిజంగా దాసులను, యజమానులను కదా, బాగా చదువుకున్నవారు, చదువు లేనివారు, అధికారం ఉన్నవారు, అధికారం లేనివారు, పేదవారు, ధనవంతులు అందరినీ కూడా సంఘములోనికి చేర్చి సంఘములో అందరూ ఒకే చోట కూర్చొని దేవుని ఆరాధించే పరిస్థితి దేన్ని బట్టి కలిగిందంటారు? దేవుని ఆత్మను బట్టి కాదా? ఈరోజు మీరు ఏ సంఘానికైనా మీరు వెళ్ళండి, క్రైస్తవ సంఘాలకు, అందులో నిజంగా కలెక్టర్స్ ఉంటారు, ఎస్పీలు ఉంటారు, ఆ ఎంఆర్ఓలు ఉంటారు, ఏమండి, ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు, ఇంజనీర్లు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. అదే సంఘంలో కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సంఘంలోకి వచ్చిన తర్వాత నేను డాక్టర్ని కాదు, క్రైస్తవుడు అంతే. నేను ధనవంతుణ్ణి నో, నేను ఎస్పీని అయినా ఇక్కడ అవేమీ లేవు. అందరూ సంఘంలో అంతా ఒకటే. ఏమండి, నేను ఫలానా అన్నది మనం మరిచిపోయి సంఘంలో మనం అంతా ఎలాంటి ఉండగలుగుతున్నాం ఒకటిగా? అది దేవుడు మనలో కలిగించిన ఐక్యత. అందరితో మనం కలిసిపోతున్నాం చూసారా? దాని గురించి మాట్లాడుతున్నాడు. ఇది మీకు ఎలా వచ్చింది? దేవుని నుంచి, దేవుణ్ణి బట్టి వచ్చింది. అందుకే మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును లేదా ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు బాప్తిస్మం తీసుకొని సంఘంలోకి వచ్చి వచ్చిన రోజున నేను సామాన్యమైన, ఇప్పుడు నిజంగానండి బాప్తిస్మం తీసుకున్న రోజు మనం ఏమని మనం నిర్ణయించుకున్నాము, ఏమని మనం ఆలోచించాము ఆ రోజు? నేను పాపిని, నేను చేసిన పాపాల కొరకే కదా ప్రభు సిలువనెక్కాడు, నేను చేసిన పాపాల కొరకే కదా ఆయన సిలువలో మరణించాడు, నేను చేసిన అతిక్రమాలను ఆయన తుడిచి వేయటం కొరకే కదా సిలువలో తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు అనే కదా మనం అందరము విశ్వసించి బాప్తిస్మము ద్వారా సంఘంలోకి వచ్చాం. అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఇందులో ఏ భేదము లేదు. కనుక ఇక సంఘంలోకి వచ్చిన తర్వాత ఇక నేను ఎక్కువ నువ్వు తక్కువ అన్నటువంటి ఈ తారతమ్యాలు, ఈ భేదాభిప్రాయాలు మీ మనసుల్లోకి రానివ్వకండి. మీరంతా కూడా ఒక్కటిగా ఉన్నారు. మీ మధ్య ఐక్యతకు కారణం దేవుడు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరలా మీ మధ్య ఈ రోజు ఉన్నటువంటి ఐక్యతను పాడు చేసుకోకుండా ఈ విషయంలో చాలా శ్రద్ధగా ఉండండి. ఎందుకు శ్రద్ధగా ఉండాలి అని అంటున్నాడు అని అంటే, ఐక్యత దెబ్బతింటుంది, ఐక్యత పాడైపోతుంది. ఐక్యత దెబ్బతినటానికి, పాడైపోవటానికి కారణం ఏంటో రాత్రి మీరు విన్నారు. కొందరు వస్తారు, మీలో నుండే వస్తారు, మీలో నుండే బయలుదేరి మీలోనే మీకు కలహాలు పెట్టి, గొడవలు పెట్టి, వేరు చేసి, ముక్కలు చేసి, మీరు ఒకరినొకరు కరుచుకుంటుంటే, ఒకరినొకరు దూషించుకుంటుంటే చూసి ఆనందపడాలి లేదా ఐక్యతను దెబ్బతీయాలి అనే వీళ్ళు ఎక్కడి నుంచో రారు, మీలోనే ఉంటారు అన్నాడు ఆయన. వీళ్ళే క్రూరమైన తొడేళ్ళు అని కూడా పోల్చాడు. చదువుకున్న విషయం. అందుకే మీరు జాగ్రత్తగా ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ అన్నమాట అందుకే అన్నాడు.
నిజంగా ఐక్యతను కాపాడుకోవటం అనేది ఒక సవాలుతో కూడుకుంది. చిన్న విషయం కాదండి, మళ్ళా చెప్తున్నాను కదా, రాత్రి చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. ఐక్యతను కాపాడుకోవటం అన్నది ఇది సామాన్యమైన విషయం కాదు, ఇది ఒక పెద్ద టాస్క్ అది. అయితే మనకు సాధ్యం కానిదేమి కాదు అది, మనం ప్రయత్నం చేస్తే. అయితే మనం ఐక్యతను కాపాడుకోవటానికి మనకు ఉండవలసిన, మనకు అవసరమైనటువంటి కొన్ని లక్షణాలు ఏంటంటే, రాత్రి మనం మాట్లాడుకున్నట్లు సహనం కలిగి ఉండాలి, వినయముతో ఉండాలి, సాత్వికముతో ఉండాలి. అలా సహనము కలిగి, వినయము కలిగి, సాత్వికముతో మనం ఉండగలిగితే మన మధ్య ఉన్న ఐక్యతను పాడు చేయగలిగిన వాడంటూ ఎవ్వడు లేడు, ఎవ్వడు ఏమీ చేయలేడు. మనకు ఉండవలసినవి ఇలా మనం ఐక్యంగా ఉండటం ఆ పరలోకపు తండ్రికి చాలా ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది.